ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ మీనరాశి వారికి యథార్థంగా ఇంతకు పూర్వం కంటే కూడా ఈ మాసము కలిసి వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ప్రధానంగా ఏంటంటే శని భగవానునికి మాత్రము తప్పనిసరిగా శనివారం నాడు మరి ఆ నవగ్రహాల దగ్గరికి వెళ్ళి శనిదేవుని పూజించటము అనేది చాలా చాలా మంచిది. అంటే నువ్వుల నూనెతోటి అభిషేకం అనేది చేయటము, నల్లని వస్త్రము కప్పటము అలా చేయటము, అలాగే దీపారాధన అనేది కూడా చేయటము, 19 సార్లు ప్రదక్షిణాలు చేయటము, దీపారాధన అనేది కూడా నేను ఎప్పుడూ తెలియచేస్తుంటా. ఒక చిన్న నల్లని వస్త్రంలో నల్ల నువ్వులు వేసి మూటలాగా చేసి ఆ మూటని ప్రమిదలో పెట్టి నువ్వుల నూనె వేసి ఇలా ముడి వేసినప్పుడు 2 ఒత్తులు లాగా వస్తాయి, అవి వెలిగించండి. వెలిగించి 19 సార్లు ప్రదక్షిణాలు చేయండి. అంటే ఈ మాసం వచ్చేటువంటి శనివారాలన్నీ కూడా మరి ఎన్ని వారాలు వస్తే అన్ని వారాలు ఆ విధంగా చేయండి. అలాగే నువ్వులు బెల్లము కలిపి ఆ మిశ్రమాన్ని కూడా శని భగవానుడికి కొంచెం నైవేద్యము అనేది పెట్టి అక్కడ వదిలేయండి. ఇంతకు ముందు కంటే కూడా ఈ మాసం ఎక్కువ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆంజనేయ స్వామి వారికి ఒక 11 సార్లు ప్రదక్షిణాలు చేయటము శనివారం నాడు చెప్పదగ్గ సూచన. మీరు ఆంజనేయ స్వామి వారికి తప్పనిసరిగా తమలపాకులతోటి మాల దండ అనేది కట్టివేయటము, తమలపాకులతోటి అర్చన అనేది చేయించటం కూడా వీరికి అన్ని విధాలుగా కూడా మంచిది. ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. మీ ఈ రాశిలో ఉన్నటువంటి వారు వ్యాపారస్తులకు కూడా అధిక లాభాలు గడించగలుగుతారు. ప్రధానంగా చిన్నపిల్లలు, ఆడపిల్లలకి ఎరుపు రంగు మిఠాయి అనేది తినిపించండి, చాలా మంచిది. అంటే ఎవరికైనా సరే జనరల్గా గుడిలో మిఠాయి నైవేద్యం పెట్టండి, మీ స్వహస్తాలతో మీరే పంచిపెట్టండి. ఆ పంచిపెట్టడం అనేది చిన్నపిల్లలు, ఆడపిల్లలకి గనక పంచితే చాలా చాలా మంచిది. వీలైనంత వరకు కూడా అలా ప్రయత్నం చెయ్యండి నాన్న. అది శనివారం నాడు అయ్యుంటే చాలా చాలా మంచిది. అలాగే శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాల అనేది కూడా సమర్పించండి. ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలు అనేది చేస్తే మీనరాశి వారికి ఈ మాసం మొత్తం కూడా అత్యద్భుతంగా ఉంటుంది.